ఒక జ్యోతిరావు గారి గురించి చెప్పడం అంటే ఒకటే మాటలో చెప్పొచ్చు. ఆమె వేసిన బాటలు, ఆమె కష్టం, ఆమె కన్నీళ్లు, ఆమె త్యాగానికి నిదర్శనమే నేను ఈ రోజు ఉండగలిగాను. ఈ రోజు నేను ఇక్కడ ఉండి నిలబడి మాట్లాడుతున్నానంటే, నేను చదువుకున్న చదువు అంటే భారతదేశంలో నాలాంటి వాళ్ళకు జీవితం ఇచ్చింది అంటే ఆమె జ్యోతిరావు ఫులే గారు, savitribai phule గారు అని నేను మనసు నిండా నమ్ముతున్నాను, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. సావిత్రి
పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది.
ఏడ మొలిసింది?
పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది, గుల్లేడన్ని పూలు పూసి కుమాలించింది. పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది, గుల్లేడన్ని పూలు పూసి గుమాలించింది. అందులోన ఒక పువ్వు పరిమళం జల్లింది, అందులోన ఒక పువ్వు పరిమళం జల్లింది. ఆ పరిమళంతోనే పల్లె అంత లేసి నడిసింది, ఆ పరిమళంతోనే పల్లె అంత లేసి నడిసింది. మెల్ల మెల్లగా పల్లె పెంట, మెల్ల మెల్లగా పల్లె పెంట కుప్పాకొచ్చింది. మెల్లే మెల్లగా పల్లె పెంట కుప్పాకొచ్చింది. ఆ పరిమళం జల్లె మల్లె పువ్వు పేరు అడిగింది, ఆ పరిమళం జల్లె మల్లె పువ్వు పేరు అడిగింది. ఆ పువ్వు పేరే సావిత్రి పూలేనంటమ్మా, ఆ పువ్వు పేరే సావిత్రి పూలేనంటమ్మా, ఆ పువ్వు పేరే మహాత్మా పూలేనంటమ్మా.
దీనికి అంటే గొప్ప నిర్వచనం మనము సావిత్రి గారికి అంకితం చేయలేమనుకుంటాం. 96 ఇయర్స్ అబోవ్ సావిత్రి గారు మన భారతదేశ స్త్రీల బతుకుల్ని మార్చాలని యుద్ధాన్ని మొదలుపెట్టింది. 190 పైగా సంవత్సరాలు అవుతున్నా గానీ స్త్రీల బతుకు ఇంకా అట్టడుగునే ఉంది. సో మన బాధ్యత ఏంటంటే మన చెల్లెల్ని, మన బిడ్డల్ని, మన స్త్రీలని కాపాడుకోవాలంటే మరొక్కసారి మనకు చరిత్ర తెలుసు, ప్రస్తుతం తెలుసు, రానున్నది ఏమి చేయాలని మనం ఒక నిర్దిష్టగా ముందుకెళ్ళాలని, ఏమి చెయ్యాలనేది మనం రానున్న యువతకు మనం చెప్పాలన్న బాధ్యత మనకు ఎంతగానో ఉంది.
కలసిపోదమా మనం, నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా. కలసిపోదమా మనం, నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా. కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, మనం కాంతులౌదమా.
కన్నీటి కన్నులకు వెలుగులౌదమా, మనం కాంతులౌదమా, కాలే గుండెల్లోన మంటలౌదమా, పెనుమంటలౌదమా, భలే భలే కలసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందుకెళ్దమా, అవమానం అణచివేతను అంతం చేద్దామా, అవమానం అణచివేతను అంతం చేద్దామా, దాని బొంద పెడదామా, రానమ్మ సావిత్రమ్మ వారసులౌదమా, వీర వనితలౌదమా, భలే భలే కలసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా, నీచుల కన్నుల్లోన కారం సల్దమా, నీచుల కన్నుల్లోన కారం సల్దమా, మనం కత్తులౌదమా, నీచుల కన్నుల్లోన కారం సల్దమా, మనం కత్తులౌదమా, దోపిడి గుండెల్లో నా గునుపుల, దోపిడి గుండెల్లో నా గుణపమౌదమా, పెనుబాబులౌదమా, బలే బలే కలసిపోదమా, మనం పోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దమా, ముందు ముందుకెళ్దమా, సమ సమాజ సమాజానికై సంగమౌదమా, సమ సమాజ సమాజానికి సంగమౌదమా, సంఘటితమౌదమా, సమ సమాజ సమాజానికై సంగమౌదమా, సంఘటితమౌదమా, రాజ్యాధికారం కోసం, దేనికోసం? రాజ్యాధికారం కోసం రణం చేద్దామా, మనం యుద్ధం చేద్దామా, రాజ్యాధికారం కోసం రణం చేద్దామా, మనం యుద్ధం చేద్దామా, భలే భలే కలసిపోదమా, మనం నడసిపోదమా, నడసిపోదమా, మహిళా లోకం కోసం ముందుకెళ్దామా, మనం పయనమైదమా.